మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న VA flat 10% discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
కుటుంబ వ్యవస్థలో ఇంటి యజమానిగా భర్త పాత్రే కీలకం. అలాంటిది ఆ ఇంటి పెద్దకు ఏమైనా అయితే నమ్ముకున్న వారి పరిస్థితి ప్రశ్నార్థకం. అలాంటి దయనీయ స్థితే వరంగల్ జిల్లా నర్సంపేటకు చెందిన రమణ కుటుంబానిది. ఆటో నడుపుతూ అన్నీ తానై కుటుంబాన్ని పోషించుకున్న రమణను క్యాన్సర్ మహమ్మారి చుట్టుముట్టింది. దీంతో వారికి పూట గడవటమే కష్టంగా మారింది. ఇంటి పెద్దను కాపాడుకునేందుకు ఆపన్నహస్తం కోసం ఆ కుటుంబం ఆర్థిస్తోంది.
వరంగల్ జిల్లా నర్సంపేటలోని సర్వాపురానికి చెందిన రమణ, సుకన్య నిరుపేద దంపతులు. రమణ అద్దె ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. భార్య సుకన్య సైతం అతనికి చేదోడుగా కూలి పనులు చేస్తూ ఆసరాగా ఉండేది. వీరికి ఇద్దరు కుమారులు. సొంతంగా ఆస్తులేమీ లేక ఉన్న దాంట్లోనే సర్దుకుంటూ జీవనం సాగించేవారు. 6 నెలల క్రితం రమణకు ఫిట్స్ రూపంలో ఆపద వచ్చింది. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తీసుకెళ్లగా పరీక్షించిన వైద్యులు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని, మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ నిమ్స్ కు తరలించాలని సూచించారు. దీంతో నిమ్స్ లో చూపించగా తలలో క్యాన్సర్ గడ్డలు అయినట్లు గుర్తించారు. కొంత అప్పు చేసి మరికొంత ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ సాయంతో శస్త్రచికిత్స చేయించారు. కానీ క్యాన్సర్ గడ్డ పూర్తిగా తొలగలేదు. ఇంకా 30% ఉందని, దానిని పూర్తిగా తీసెయ్యాలంటే లక్షల్లో ఖర్చవుతుందని వైద్యులు చెప్పారు. పక్షవాతంతో మంచాన పడడంతో భర్తను చూసుకుంటూ సుకన్య కూలి పనులకు కూడా వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. ఫలితంగా కుటుంబ పోషణ భారంగా మారింది. తలలో ఉన్న క్యాన్సర్ గడ్డ తొలగించి పక్షవాతానికి ఫిజియోథెరపీ చేయిస్తే నయమవుతుందని వైద్యులు తెలిపారు. వైద్యానికి లక్షలు ఖర్చవుతుందని, అంత స్తోమత తమకు లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సుకన్య. పిల్లలు సైతం చిన్నవారు కావడంతో కుటుంబ పోషణ భారంగా మారిందని కన్నీటి పర్యంతమవుతున్నారు. దాతలు గాని స్వచ్ఛంద సంస్థలు గాని ఆపన్నహస్తంతో ఆదుకుంటే తన భర్తను బతికించుకుంటానని సుకన్య వేడుకుంటున్నారు.
నమస్కారం అయ్యా, నా పేరు సుకన్య, మా ఆయన పేరు రమణ. ఆయన ఆటో డ్రైవరు. ఆయన రోజు ఆటో నడిపి తీసుకొచ్చిన పైసలతోటే మాకు జీవనాధారం. మాకు ఉండడానికి ఇల్లు లేదు. వేరే వాళ్ళ స్థలంలో చిన్నగా గుడిసేసుకొని బ్రతికిన ఇన్ని రోజుల నుంచి. మా భర్తకు 4 నెలల క్రితం ఫిట్స్ వచ్చింది. ఫిట్స్ వచ్చిన తర్వాత ఆయనకు స్కానింగ్ తీయాలని డాక్టర్లు చెప్తే తీస్తే బ్రెయిన్లో గడ్డు ఉన్నదని వచ్చింది. నిమ్స్లో ఆపరేషన్ చేసిళ్ళు. 2,50,000 దాకా అయినాయి. ఇప్పుడు అయిపోయినాక కూడా మళ్ళీ వచ్చినాక ఆ గడ్డ మొత్తం పోలేదు, ఇంకా 30% ఉన్నది. అది క్యాన్సర్ గడ్డ అని చెప్పి రిపోర్ట్లలో వచ్చిందని చెప్పిళ్ళు. దానికి రేడియేషన్ పెట్టాలని అన్నారు. ఆపరేషన్ చేసే టైంలోనే ఆయనకు పక్షవాతం వచ్చి ఎడమ చెయ్యి పడిపోయింది, కాలు సరిగ్గా నడవత్తలేదు, ఎడమ చెయ్యి మూతి దిక్కు కూడా స్పర్శ పోయింది, అన్నం కూడా తినొత్తలేదు. ఆయనకి ఏ పని చేసినా కానీ నేనుంటేనే చేసుడు, బాత్రూమ్ పోవుడైనా తినబెట్టుడైనా ఏదైనా. మాకిద్దరు పిల్లలు, పెద్ద బాబు 10వ తరగతి, చిన్న 6వ తరగతి గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు. నేను ఏ పని చేయలేను, ఏదైనా పని కూలాలి పోదాం అనుకున్నా కానీ ఇప్పుడు నా భర్తకు లేవలేని పరిస్థితి, ఆయనను పట్టుకొని ఉండుడే అవుతుంది. ఇప్పుడు ఇంకా ఆయన ట్రీట్మెంట్కు పైసలు కావాలా, చెయ్యి కాలు రావాలంటే ఫిజియోథెరపీ చేయించాలన్నారు. ఆయనకు షుగర్ ఉన్నది. నా పిల్లలను పోషించుకొనుడు, నా భర్తకు ట్రీట్మెంట్ చేసుడు, మందులకు చాలా ఇబ్బందులలో ఉన్నాం. దాతలు ఎవరన్నా సాయం చేసి మా కుటుంబాన్ని ఆదుకోవాలని దండం పెట్టి వేడుకుంటాను అందరికీ.
ఆర్థిక ఇబ్బందులు ఉండి ఇప్పుడు 2 సంవత్సరాలు అక్కడ లేక ఇన్ని ఆటో తోలుకో కిరాయి ఆటో తోలుకుంటా బతుకుతాను. 4 నెలల క్రితము ఇప్పుడు ఈ క్యాన్సర్ తలలో గడ్డ పుట్టి అవసరం ఇప్పటికీ 4-5 లక్షల దాకా పెట్టిండ్రు. నేను కొన్ని ఇప్పించిన, కొంత వీళ్ళు వాళ్ళు తెచ్చింది. గవర్నమెంట్ 2,50,000 ఇచ్చింది. అన్ని సహా పోను ఇప్పుడు 3-4 లక్షలు 5 లక్షల దాకా కావాలంటారు. సృష్టి ముంచిపోయింది. ఇది 2-3 నెలల చేస్తే మనిషి ఉంటాడు, లేకపోతే కోలుకోడు అని చెప్తున్నాయి. వాళ్ళకి ఇల్లు లేదు, ఏమి లేదు. ప్రభుత్వం తరపు నుంచి సహాయం ఇప్పించగలరని కోరుతున్నా.